Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. సీఎం జగన్ పై సొంత మీడియా అడ్డం తిరిగిందా? ఇప్పుడు పరిస్థితి చూస్తుంటే అట్లాగే ఉంది. సొంత మీడియా అంటే మామూలుగా సాక్షి అనేది వాళ్ళ సొంత పత్రిక అని చెప్పేసి, సొంత ఛానల్ అని చెప్పేసి ఏ పిల్లవాడిని అడిగినా చెప్తారు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పదే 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 పబ్లిక్ మీడియాలో చెప్పేది ఏంటి అంటే, మనకు ఒక మీడియా లేదు, నాకు ఒక ఛానల్ లేదు అని చెప్పేసి అంటారు. సార్ దాని గురించి ప్రతిసారి మాట్లాడుకుంటూనే ఉంటాం. కాకపోతే కొన్ని వెబ్సైట్లు కానీ ఇంకొన్ని ఛానల్స్ కానీ జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్టివ్గా ఉంటాయి. అందులో ప్రముఖంగా వినబడే పేరు గ్రేట్ ఆంధ్ర. గ్రేట్ ఆంధ్ర అనగానే ప్రతి ఒక్కరికి తెలిసిందే, అది వైసీపీకి చాలా ఫేవర్గా ఉంటుంది అని చెప్పేసి పలు సందర్భాల్లో వాళ్ళు ప్రచురిస్తున్న ఆర్టికల్స్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అది ఏ మాత్రం రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళకైనా సరే తెలుసు. ఇంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు తాజాగా వాళ్ళ వెబ్సైట్లోనే ఒక వైరల్ అయితే అవుతుంది ఒక వీడియో. అదేంటి అనేది ముందు మీకు వినిపించే ప్రయత్నం చేస్తాం, దాని తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం.
ఏ ఒక్కరితోనూ ఆయనకు సత్సంబంధాలు ఉండవు. జగన్కు ఆయన చుట్టూ ఉన్న వాళ్లే ప్రపంచం. ఆ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైనా పద్ధతి గల వ్యక్తులా అంటే అందరూ చూస్తున్నదే కాబట్టి ఎవరికి వారు సమాధానం చెప్పుకోవాల్సిందే. ప్రతిపక్ష నాయకుడిగా ప్రజలతో మమేకమైన జగన్ సీఎం అయిన తర్వాత పూర్తిగా మారిపోయారు. ప్రజలకు దూరమయ్యారు. అప్పుడప్పుడు బటన్ నొక్కడానికి నియోజకవర్గాల పర్యటనలకు వెళ్లారు. ఆ తర్వాత ఎన్నికల సమయంలో మాత్రమే ఆయన తాడేపల్లి నివాసం నుంచి బయటకు వచ్చారు. గత 5 ఏళ్లలో సొంత పార్టీ నాయకులకు కూడా జగన్ అపాయింట్మెంట్ ఇవ్వలేదనే విమర్శలు
విన్నారు కదా, ఏ ఒక్కరితోనూ ఆయనకి సత్సంబంధాలు ఉండవు. పైగా ఆయన సొంత ఎమ్మెల్యేలకి మంత్రులకి అపాయింట్మెంట్లు ఉండవు. అప్పుడప్పుడు బటన్ నొక్కుడు కార్యక్రమానికి బయటకు వచ్చి మాత్రమే ఆయన మాట్లాడతారు. కేవలం ఎన్నికల సందర్భంగా మాత్రమే ఆయన బయటకు వచ్చి మాట్లాడారు. ఇది సో ఈ విధమైన వ్యాఖ్యలు పాజిటివ్గా అనుకోవాలా, నెగిటివ్గా అనుకోవాలా? సో కేవలం అనే పదం వచ్చింది అంటే అది ఆటోమేటిక్గా నెగిటివ్ కింద కన్సిడర్ చేసుకోవాల్సిందే. సో అటువంటి తరుణంలో ఈ ఆర్టికల్ గ్రేట్ ఆంధ్ర వాళ్ళు వేశారు అని చెప్పేసి ఇప్పుడు ట్విట్టర్లో ఇది వైరల్ అయిపోయింది. సో దీనిని బట్టి ఇక వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మారారా, మారితే ఎందుకు మారారు అని చెప్పేసి అంటే చాలామంది దానికి సమాధానాలు పంపిస్తున్నది కానీ ఆ ట్వీట్లు చేస్తున్నది కానీ ఎట్లా ఉంది అంటే, దీనిని బట్టి అర్థం చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారి ఓటమి ఎంత ఘోరంగా ఉండబోతుందో అనేది. సో సాధారణంగా ప్రతి ఒక్కదాన్ని కవర్ చేసుకుంటూ ఉంటారు, ఇది ఎవరైనా సరే కొంత సపోర్టివ్గా ఉన్నవాళ్ళు. కానీ తప్పును తప్పునుగా మరి ఒప్పును ఒప్పుగా ఉండేవి అతి కొద్ది ఛానల్స్ మాత్రమే.
మరి గ్రేట్ ఆంధ్ర మాత్రం ఏ విధంగా ఉంటుందంటే పలు సందర్భాల్లో చూసిన దాన్ని బట్టి, చాలామంది చెప్తున్న దాన్ని బట్టి కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే సపోర్టివ్గా ఉంటారు. మరి అటువంటి సపోర్టివ్గా ఉండేవాళ్ళు కూడా ఆల్ ఆఫ్ ఏ సడన్ ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఓటమి చాలా ఘోరంగా ఉండబోతుంది, అందు గురించి ఈ విధమైన వీడియోస్ బయటకు రిలీజ్ చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. అంటే ఇక దీన్ని బట్టి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో అర్థం చేసుకోవాలి. ఓ ప్రక్కన సర్వేలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి చెందుతారు అని చెప్పేసి చెబుతూ ఉన్నాయి. సో ఆఫ్కోర్స్ ఇంకా 2 రోజులు ఆగితే రేపు 1వ తారీఖున, 2 రోజులు అంటే 2 రోజులు అని కాదులేండి, రేపు 1వ తారీఖున దేశవ్యాప్తంగా ఎన్నికలు అయిపోతాయి కాబట్టి ఆ తర్వాత ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ అవుతాయి, 4వ తారీఖున కౌంటింగ్ జరగబోతుంది. మరి ఈ క్రమంలో ఇట్లాంటి పరిస్థితులు తలెత్తుతున్నాయి అంటే మరి దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి. ఓ ప్రక్కన సొంత పార్టీలోని నేతలే అనేక రకాలుగా వ్యాఖ్యలు చేసుకుంటూ ఉంటారు, మనసులో మాటలు బయటికి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉంటారు. సో ఇటువంటి క్రమంలో మరి ఏమంటారు? ఎందుకంటే ఆయనకి మరి అందరికీ అపాయింట్మెంట్ ఇవ్వరు అనేది అంటే లేదు లేదు అందరికీ ఇస్తారు అని చెప్పేసి చెబుతూ ఉంటారు. కానీ చివరికి ఇప్పుడు ఈ విధమైన అంశాలన్నీ కూడా ఏదో తెలుగుదేశం పార్టీ మీడియానో ఎల్లో మీడియానో అని చెప్పేసి అంటారు చూసారా వైసీపీ నాయకులు. అట్లాంటి వాటిల్లో కాకుండా ఇట్లాంటి వాటిల్లో కూడా ఈ వార్తలు వస్తున్నాయి అంటే ఇక ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ఓటమి చాలా ఘోరంగా ఉండబోతుంది అని చెప్పి చాలామంది ట్వీట్ల మీద ట్వీట్లు కూడా చేస్తూ ఉన్నారు.
ఉండవు.
సో ఇట్లా
ఏ ఒక్కరితో చెప్పుకోవాల్సిందే. ప్రతిపక్ష నాయకుడిగా ప్రజలతో మమేకమైన జగన్ సీఎం అయిన తర్వాత పూర్తిగా మారిపోయారు.
అది ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ప్రజలతో మమేకమైపోయిన జగన్, కానీ సీఎం అయిపోయిన తర్వాత పూర్తిగా మారిపోయారు. మరి ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కొన్ని రోజుల పాటు సుమారుగా 3648 కిలోమీటర్లు ఎన్నో ఆయన నడిచారు. అన్ని కిలోమీటర్లు నడిచి అన్ని జిల్లాలు కవర్ చేసి అంతమంది ప్రజలను కలిసినప్పుడు వాళ్ళ సుఖ సంతోషాలు బాగోగులు చూస్తాను అని భరోసా ఇచ్చినప్పుడు సో ప్రజలకు చాలా బలంగా నమ్మారు. కాబట్టి 2019 ఎన్నికల్లో ఆయనకు అంత మ్యాండేటరీ ఇచ్చి 151 స్థానాలను గెలపొందడం అంటే 175కి ఆషామాషి విషయం కాదు. అంతటి విజయాన్ని అందించిన ప్రజలకి ఎప్పుడైతే ఆయన ముఖ్యమంత్రి అయ్యారో ఆయన మారిపోయారట. ఆ మారిపోయారు అని చెప్పేసి వీరు ఇప్పుడు చెప్తున్నారు. సో ఆయన గెలిచినప్పటి నుంచి కూడా ఏ రోజైనా సరే ప్రజల్లోకి వచ్చి మాట్లాడింది ఉందా బహిరంగ ప్రదేశాల్లో? కానీ ఎన్నికలు వచ్చిన తరుణంలో మాత్రమే ఆయన బయటకు వచ్చారు. దానికి ముందు ఏదైనా బటన్ నొక్కుడు కార్యక్రమం ఉంటే దానికి ప్రచారంలాగా ఉపయోగించుకోవచ్చు అని చెప్పేసి ఓ ప్రక్కన ప్రభుత్వ పథకాల్లాగా విడుదల చేసే క్రమంలో అనేక ప్రాంతాల్లో ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రాంతం సెలెక్ట్ చేసుకుని ఆ ప్రాంతాల్లోనే ఈ యొక్క కార్యక్రమం పెట్టుకొని అక్కడ రాజకీయ విమర్శలు చేయటం. ఏదైతే మొన్న గత సంవత్సరం అనుకుంటా వరదలు వచ్చినాయో ఆ వరదలు వచ్చిన సమయంలో కూడా ఈయన పర్యటించి అక్కడ ఒక స్టేజీ నిర్మించుకొని చివరికి రైతు ఆ తడిసిన ధాన్యాన్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి చూపించే ప్రయత్నం. గతంలో ఎప్పుడైనా ఉందా ఇట్లాంటి విడ్డూరాలు? ఎవరైనా సరే పంట తడిసిపోయిందో పాడైపోయిందో తుఫాను వల్ల దెబ్బతిందో అన్నప్పుడు ఆ నాయకులు ఆ పొలం దగ్గరికి వెళ్ళి ఆ పంటను పరిచయం ఇస్తారు. కానీ ఈయనే రైతు ద్వారా ఆ ధాన్యాలు తెప్పించుకొని ఇలా పట్టుకొని చెక్ చేస్తున్నారు అంటే అంతెందుకు, ఏదో కార్యక్రమానికి వెళ్ళినప్పుడు అనుకుంటా భగవంతుడికి కొబ్బరికాయ కొడుతున్నారు అని చెప్పేసి కొబ్బరికాయ కొట్టడానికి కూడా వంగకుండా రాయి పంతులు గారి చేతిలో పట్టుకున్న పరిస్థితులు ఉన్నాయి. సో దీనిపైన కూడా అనేక రకాలైన వీడియోలు అప్పట్లోనే వచ్చినాయి. సో ఇలా ఉంది పరిస్థితి. సో ఇప్పటిదాకా ఎట్లా ఉంది అంటే, మొన్నటిదాకా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారే సూపరు, జగన్మోహన్ రెడ్డి గారు తోపు, ఆయన సింహం సింగిల్గా ఉంటుంది అని చెప్పేసి అనేవాళ్ళు కూడా చివరికి జగన్మోహన్ రెడ్డి గారి పైనే పెదవి విరిచే పరిస్థితికి వచ్చారు. అంటే ఇక ఆ ఎన్నికల్లో ప్రజలు ఏ విధంగా ఆయన పైన తిరుగుబాటు ఎగరవేశారు అనేది అర్థం చేసుకోవాల్సిన అంశం. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఎవరైతే మొన్నటిదాకా సూపర్ అన్నారో వారే ఇప్పుడు లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి రారు, ప్రజల పరిస్థితులు తెలుసుకోవట్లేదు, ప్రజల బాగోగులు చూడట్లేదు, ఎన్నికల సమయం వచ్చినప్పుడు మాత్రమే గుర్తొస్తుంది, ఆ సమయంలో మాత్రమే ప్రజల్లోకి వచ్చి ప్రసంగాలు నిర్వహిస్తున్నారు అనే భావనలోకి అయితే మాత్రం కొంతమంది వచ్చినట్లుగా ఇప్పుడున్న ఈ పరిస్థితులు ఈ వీడియో వచ్చిన దాన్ని బట్టి మనం అయితే అర్థం చేసుకోవాల్సి ఉంది. మరి చూద్దాం ఏ మేరకు ఇంకా ముందు ముందు ఎంతమంది ఈ విధంగా మాట్లాడతారు అంటే, మొన్నటిదాకా కూడా జగన్మోహన్ రెడ్డి గారు సూపర్ అన్న వాళ్ళు కూడా ఇంకెంతమంది పెదవి విరుస్తారు. అదేవిధంగా నాయకులు అంటారా, 2019 ఎన్నికలకు ముందు చాలామంది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి చేరారు. ఆ తర్వాత గెలిచిన తర్వాత కూడా తెలుగుదేశం పార్టీలో గెలుపొందిన అభ్యర్థులు వచ్చి చేరారు. ఇక ఆ తర్వాత ఎటువారు అటు వాయిస్లు మారిపోయినాయి. ఇంకొంతమంది అయితే డైరెక్ట్గానే తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోయారు, కొంతమంది జనసేనలోకి వెళ్ళిపోయారు. మరి ఈ పరిస్థితులన్నీ తీసుకొచ్చింది ఎవరు అంటే ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన పరిపాలిస్తున్న తీరు, వ్యవహార శైలి, ఈ నాయకులకి ఆయన ఇస్తున్న అపాయింట్మెంట్లు కావచ్చు, ఎప్పుడైనా సరే ఎవరైనా సరే కలవచ్చా కలవకూడదా అనేది అనేక రకాలైన వార్తా కథనాలు వస్తూనే ఉన్నాయి. ఆయన కలవరు, ఆయన అపాయింట్మెంట్ ఎవరు, ఇట్లాంటి వార్తలు నేను కూడా చాలామంది ఇంటర్వ్యూస్ చేశాను ఈ ఎలక్షన్స్ సమయంలో. అదేవిధంగా వైసీపీ నుంచి బయటకు వచ్చిన నాయకులను కూడా నేను కలవడం జరిగింది, వాళ్ళతో ఇంటర్వ్యూలు చేయడం జరిగింది. వాళ్ళు చెప్పిన వ్యాఖ్యలను బట్టి, చేసిన విమర్శలను బట్టి చూస్తున్నట్లయితే అవి వాస్తవమే అని చెప్పేసి ప్రజలు అర్థం చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది అన్నట్లుగా ఉంది. ఇప్పుడు దానికి తగినట్టుగా మీడియాలో కూడా ఈ రకమైన కథనాలు వస్తున్నాయి. మరి చూద్దాం దీనిపైన ఇక ముందు ముందు ఎటువంటి కథనాలు వస్తాయి ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన విమర్శలు చేస్తున్న సొంత మీడియా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.